నమస్కారం అండి, నా పేరు కళ్యాణి. నేను ఇప్పుడు ఇండస్ట్రీ గురించే మాట్లాడాలనుకుంటున్నాను. ఐబొమ్మ రవి చేసింది తప్పు అని చెప్పి మీరు అందరూ వచ్చి కూర్చొని మీడియా ముందు మాట్లాడుతున్నారు. సత్యనారాయణ సార్ని కూడా మీరు అభినందిస్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని అభినందించాలంటే మీరు చేసిన మంచి పనులు ఏయన్నా? నేను మెగాస్టార్ అని అడుగుతున్నా, నాగార్జున అని అడుగుతున్నా, సురేష్ అని అడుగుతున్నా, దిల్ రాజు అని అడుగుతున్నా, రాజమౌళి అని కూడా అడుగుతున్నా. ఇండస్ట్రీ పరంగా మీరే లబ్ధి పొందినారు కానీ, మీరే లగ్జరీ బతుకు అనుభవించారు కానీ, జూనియర్ కష్టాలు చూసారా? మొన్న 18 రోజులు టైం చేశారు యూనిట్ సభ్యులు. వాళ్ళకి ఏం పెంచారు మీరు? ఎంత రేటు పెంచారు? వాళ్ళు ఆనందంగా ఉన్నారా? ఒక్కసారి మీరు కృష్ణానగర్ గడ్డ వచ్చి ఎక్కి చూడండి అన్న, తెలుస్తుంది వాళ్ళ ఆర్తనాదాలు తెలుస్తుంది. వాళ్ళ భవిష్యత్తుల గురించి వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారు. సినిమా ఫీల్డ్లో వచ్చి మేము ఏదో చేస్తాం, మేము ఏదో సంపాదిస్తాం అని చెప్పి ఇంటికాడ తల్లిదండ్రులకు చెప్పి కుర్రోళ్ళ భవిష్యత్తులో ఆగం చేసుకుంటారు అన్న. వచ్చి బ్రతకలేక సావలేక ఏడుతున్నారు అన్న. రెంట్లు కూడా కట్టుకోలేక, అగ్గి పెట్టి రూములు అసలు ఇళ్లలో ఉండి ఆ రెంట్లు కూడా కట్టుకోలేక ఏడుతున్నారు తెలుసా? సినిమా ఫీల్డ్లో పనిచేసిన వాళ్ళకి ఎవరికన్నా సరే ఈ డబ్బులు వస్తున్నాయా? నెలలు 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 తిప్పుకుంటారు ఆ ఇచ్చే కొన్ని డబ్బులు కూడా. ఒకసారి దాని గురించి ఆలోచించండి అన్న. మీరు ఇచ్చే జీతాలు సరిపోవట్లేదు. ఇప్పుడు మీరు మీకోసం మిమ్మల్ని మీరు కాపాడుకోవటానికి మీరు ప్రెస్ మీట్ పెట్టారు అంతే. మీరు ఇండస్ట్రీని బాగు పెడతానికి కాదు. మీ వల్ల మీరే 10 మందే బతుకుతున్నారు కానీ ఇండస్ట్రీ మొత్తం బతకట్లేదు, లబ్ధి పొందట్లేదన్న. ఆకలి మంటలు ఎన్నో ఉండయి, ఎన్నో ఆర్తనాదాలు ఉండయి. బయటికి వెళ్ళి మా చూడండి అన్న, తెలుస్తుంది వాళ్ళ కష్టాలు ఇండస్ట్రీ పరంగా. జూనియర్కి ఏమైనా పెంచినారన్న మీరు? ఇన్నాళ్ళ నుంచి 50 ఏళ్ళ నుంచి చేస్తారు జూనియర్స్. నేను చూసినా, నేను కూడా పోయినా. రేటు పెంచారా? అదే 750గా. టెక్నీషియన్కి ఏమైనా పెంచారా? లైట్ మ్యాన్లకి ఏమైనా పెంచారా? నాకు ఇంకా కొన్ని చెప్పరాట్లేదు కానీ ఏం పెంచారన్నా అన్ని రోజులు టైం చేస్తే? ఆకలితో ఉన్న వాళ్ళకి కనుక ఒక అటి మొక్క వేసినట్టు వేసారు కానీ అంతే కానీ ఏం పెంచారు? వాళ్ళ జీవితాలు ఏం, వాళ్ళ జీవితాలలో ఎలుగులు ఏం తీసుకొచ్చారు? దయచేసి మీరు తీసుకురాలేదన్నా, మీరు ఆలోచించాలి దీని గురించి. ఐబొమ్మ వల్ల మీకు నష్టం, మీకు ఇండస్ట్రీ పరంగా మీకు 10 మందికి మీకే నష్టం జరిగింది. మీకేం నష్టం జరగలేదన్నా. దానివల్ల మీరేం రోడ్డు మీకు రాలేదు. మీ హ్యాపీ, మీ లగ్జరీ బతుకు మీకు బాగానే ఉంది. మీకు ఒక్కొక్కరికి 10 మంది ఉన్నారు. మీకు కాలు చెప్పు తొడగటానికి, నెత్తి ఎంటిక చెదరకుండా దువ్వటానికి మీది బాగానే ఉంది. మీకేం కష్టాలు లేవు. మీ కింద పనిచేసే వాళ్ళ కష్టాలు విపరీతంగా ఉంటాయి. దయచేసి వాళ్ళ రెప్పసాటుని దాగిన కన్నీరుని చూడండి అన్న, తెలుస్తుంది మీకు వాళ్ళ కష్టం విలువ మీకు తెలుస్తుంది. ఇదే నేను కోరుకుంటాను చిరంజీవి అన్నని, నాగార్జున అన్నని, వీళ్ళ మొత్తాన్ని ఇండస్ట్రీ పరంగా అడుగుతున్నా నేను.